పొట్టకూటి కోసం ప్రాణాల్ని అరచేతుల్లో పెట్టుకుని తాటి చెట్లు ఎక్కి కళ్ళు గీస్తూ జీవించే గీత కార్మికుల బతుకులు ప్రమాదకరం. రియల్ ఎస్టేట్ వ్యాపారం, మోగిపురుగు దెబ్బకు తాటి, ఈత వనాలు అంతరించిపోతున్నాయి. ఊరూరా వాడవాడలా వెలిసిన బెల్ట్ షాపుల ధాటికి కల్లుకు గిరాకీ తగ్గిపోయింది. అయినా కూడా తరతరాలకు కూడబెట్టిన తమ కులవృత్తిని వదిలేందుకు గౌడన్నలకు మనసొప్పదు. ఆ వృత్తిని కాపాడేందుకు ప్రభుత్వాలు తీసుకోవాల్సిన చర్యలు అంతంత మాత్రంగానే ఉన్నాయి. కులవృత్తిని నమ్ముకుని జీవిస్తున్న కొందరు పేద గౌడన్నలు ఎండిన తాటి ఈత వనాలతో కళ్ళు రాక బతుకులీడుస్తున్నారు. చాలీ చాలని ఆదాయంతో కొందరికి రెండు పూట్లా తిండి దొరకని పరిస్థితి ఏర్పడింది. ఇక వారు చేసే రిస్క్ గురించి ఎంత తక్కువ చెప్తే అంత బెటర్. తాజాగా ఓ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. అందులో ఓ గీత కార్మికుడు కల్లు గీసేందుకు తాటి చెట్టెక్కాడు. అయితే పైన ఓ తాటి మట్ట తొర్రలో ఊహించని విధంగా ఓ పాము కనిపించింది. అయితే గీత కార్మికుడు ఆ పామును చూసి తత్తరపాటుకు గురికాలేదు. ప్రమాదం పొంచి ఉన్నప్పటికీ ధైర్య సాహసాలతో వ్యవహరించాడు. జాగ్రత్తగా ఆ పామును అక్కడి నుంచి తరిమేశాడు. కాగా తాటి చెట్లు పాములను ఆకర్షిస్తాయని కొందరు అంటున్నారు. ఎందుకంటే తాటి చెట్టు నుంచి వచ్చే సువాసనతో పాటు తాటి చెట్ల మీద తినడానికి పాములకు ఎలకలు దొరుకుతాయని అంటున్నారు. కాగా గీత కార్మికుడి కంటపడిన ఆ పాము కట్లపామని, అది చాలా ప్రమాదకరమైందని కొందరంటుంటే అది విషపూరితం కాదని మరికొందరు కామెంట్స్ పెడుతున్నారు. ఏది ఏమైనా గౌడ సోదరులు చాలా ధైర్యవంతులని, కానీ జాగ్రత్తలు తీసుకోవాలని చాలామంది సూచిస్తున్నారు.